శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సంస్కృత వ్యాస మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట అరవై ఏడో అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో హిడింబ తన యొక్క నిజ వృత్తాంతాన్ని చెప్పడం, తన పూర్వ వృత్తాంతం, అసలు ఆవిడ పేరు ఏమిటి అనేటువంటిది నిన్న చెప్పుకున్నాం. సాలకటంకట అనేటువంటి పేరుతో ప్రసిద్ధమైనటువంటి దివ్యజ్ఞానాన్ని కూడా కలిగినటువంటి ఆమె పాండవుల తర్వాత ఎక్కడికి వెళ్తే మంచిది అనేటువంటి నేటి ప్రవచనంలో ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతున్నది. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హిడింబావధే ప్రవృత్తస్య భీమస్య యుధిష్ఠిరకృతం నివారణం. హిడింబను కూడా సంహరిస్తాను అన్నటువంటి భీమసేనుణ్ణి ధర్మరాజు ముందుగా వారించడం, స్త్రీవధ చేయకూడదు నాయన, మహాపాపం, కాబట్టి ధర్మం ప్రకారమే నడుచుకోవాలి మనం అని చెప్పి ధర్మరాజు నివారించాడు ముందుగా. హిడింబయా స్వస్య ధర్మజ్ఞత్వస్య భవిష్య భవిష్యజ్ఞత్వస్య ప్రకటన. ఇగో భవిష్యత్తుని ప్రకటిస్తున్నది ఆ పాఠం నేడు మనం చెప్పుకోబోతున్నాం. అంటే తర్వాత ఏం జరగబోతుంది ఈ పాండవులకి, వీళ్ళు ఎక్కడికి వెళ్తే మంచిది, ఎవరు కలుస్తారు అనేటువంటి విషయాలు కూడా ఈ హిడింబ తన యొక్క దివ్య దృష్టితో చెప్పడం జరుగుతున్నది. హిడింబ హిడింబాయా ధర్మిష్టతాం జ్ఞాత్వా తదంగీకరణే భీమం ప్రతి కుంత్యా ఆజ్ఞ. ఇంత ధర్మజ్ఞానంతో నడుచుకుంటున్నటువంటి హిడింబ యొక్క ప్రవర్తన చక్కగా అర్థం చేసుకున్నటువంటి కుంతీదేవి తద్ అంగీకరణే భీమం ప్రతి కుంత్యా ఆజ్ఞ, భీముణ్ణి ఆజ్ఞాపిస్తుంది, ఈమెకి సంతానాన్ని కలిగించు అని చెప్పి కుంతీదేవి ఆజ్ఞాపించడం జరుగుతున్నది. అది నేటి ప్రవచనంలో ఈ ఇరవై ఒక్క శ్లోకాల వరకు చెప్పుకున్నా, తదుపరి మనం చెప్పుకోబోతున్నాం.
అహం హి మనసా ధ్యాత్వా సర్వం వేత్స్యామి సర్వదా. సర్వం వేత్స్యామి సర్వదా. ఇదిగో ఈవిడ పేరు నిన్న చెప్పుకున్నాం, రాజ్ఞి సాలకటంకటి అనే ఆవిడ పేరు. హిడింబ యొక్క అసలు పేరు సాలకటంకటి. రాక్షస జన్మ ఎత్తినప్పటికీ కూడా అనేకమైనటువంటి దివ్యమైనటువంటి శక్తులు కలిగినటువంటిది ఈవిడ. అట్లాంటి ఈమె అహం హి మనసా ధ్యాత్వా సర్వం వేత్స్యామి సర్వదా. సర్వం వేత్స్యామి, నేనంతా తెలుసుకుంటున్నాను, నాకంతా తెలుసమ్మా, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటివన్నీ తెలుసు. మనసులో ధ్యానిస్తూ ఆపన్నిస్తరణే ప్రాణాన్ ధారయిష్యే నకేనచిత్. ఆపన్నిస్తరణే ప్రాణాన్ ధారయిష్యే, ఆపదలు వచ్చినప్పుడే ప్రాణాన్ని ధరించుకుంటూ ధర్మాన్ని అనుసరించుకుంటూ ఉండటం అనేది ధర్మాత్ముల యొక్క లక్షణం. ఎప్పుడైనా ఆపదలు కష్టాలు వచ్చినప్పుడు, ప్రాణాపాయం వచ్చినప్పటికీ కూడా ప్రాణం ప్రాణాన్ ధారయిష్యే నకేనచిత్, ప్రాణాలని ధరించడం ఒక పక్క ఒక ఎత్తు అయితే, అటువంటి ఆపదలు వచ్చినప్పుడు కూడా ధర్మంగా నడుచుకోవడం అనేటువంటిది ధర్మాత్ముల యొక్క లక్షణం. ఆ విషయాలు హిడింబ చెప్తుంది ఇక్కడ. సర్వమావృత్య కర్మ కర్తవ్యం ధర్మం సమనుపశ్యత ఆపత్సు యో ధారయతి సవై ధర్మ విదుత్తమః. సర్వమావృత్య కర్తవ్యం, అన్నిటికంటే ఉత్తమోత్తమమైనటువంటి మన బాధ్యతగా చేయవలసింది ఏంటంటే ధర్మం సమనుపశ్యత. అన్ని సందర్భాలలోనూ ధర్మాన్ని మనం ప్రవర్తిస్తూ ఉండటం, ధర్మ మార్గాన్ని అనుసరించడం, ధర్మంగానే ప్రవర్తించడం, ధర్మంగా చూడటం అనేటువంటిది ఇది మనకి సర్వదా శ్రేయోదాయకమైనటువంటిది. అందులో కూడా ఆపత్సుయోధారయతి అని రెండో పాదంలో పెడుతున్నారు. ఆపదలు వచ్చినప్పుడు ఎవరైతే ఈ ధర్మాన్ని ధరిస్తూ ఉంటారో, ధారైతే అంటే ధరించడం, ఆపత్సు యో ధారయతి సవై ధర్మ విదుత్తమః. వై అనే పదానికి అర్థం ఏంటంటే ఖచ్చితంగా, ఖచ్చితంగా అటువంటి వాడే ధర్మాత్ముడైనటువంటి విధుడిగా, ధర్మ విధుడిగా చెప్పబడుతున్నారు పండితుల చేత. పండితులు ఏం చెప్తున్నారంటే ధర్మ ధర్మాత్ముడు, ధర్మ విధుడు, ధర్మం తెలిసిన వాడు ఎవరయ్యా అంటే కష్టాల్లో కూడా ధర్మాన్ని ఆచరించేటువంటి వాడు ఎవరైతే ఉంటారో అటువంటి వాడు ధర్మాత్ముడు అని చెప్పబడుతున్నారయ్యా. వ్యసనం ఏవ ధర్మస్య ధర్మిణామాపదుచ్యతే పుణ్యాత్ ప్రాణాన్ ధారయతి పుణ్యం వై ప్రాణధారణం. వ్యసనం ఏవ ధర్మస్య ధర్మిణాం ఆపదుచ్యతే. ధర్మానికి ఉన్నటువంటి ఒక వ్యసనముట ఏమిటి అంటే ఆ వ్యసనము ధర్మిణాం ఆపదుచ్యతే. ధర్మాత్ములైనటువంటి వాళ్ళకి అప్పుడప్పుడు ఆపదలు తెచ్చిపెట్టడం అనేది ధర్మానికి ఉన్న లక్షణం అంట. ఎందుకంటే ఈ ఆపదలు తెచ్చిపెడితే ఈ ధర్మం నుంచి సడలుతాడా లేదా అనేటువంటిది పరీక్షిస్తూ ఉంటుంది. కాబట్టి పుణ్యాత్ ప్రాణాన్ ధారయతి పుణ్యం, మరి ఇట్లాంటి ఆపదలు వచ్చినప్పుడు ఈ ధర్మాత్ములైనటువంటి వాళ్ళని కాపాడేదేది, రక్షించేదేది?
రాముడు అరణ్యాలకు వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు అంతమంది రాక్షసులతో రావణాసురుడితో యుద్ధం చేసినా కూడా ఆయన్ని కాపాడింది ఏమిటి? ధర్మం. కాబట్టి ధర్మాత్ములకి అటువంటి కష్టాలు వచ్చినప్పుడు ఇంకా రక్షించేటువంటి ఒక ఉపాయం చెప్తున్నది ఇక్కడ సాలకటంకటి హిడింబ. ఏమిటంటే అదేమిటంటే పుణ్యం. మనం చేసుకున్నటువంటి పుణ్యం అనేటువంటిది ఇలాంటి సందర్భాలలో మనల్ని రక్షిస్తుందయ్యా. పుణ్యాం పుణ్యాత్ ప్రాణాన్ ధారయతి. అటువంటి ధర్మాత్ములైనటువంటి వాళ్ళకి ధర్మం సడలకుండా ప్రాణం ధరించడానికి ఉపయోగపడేది ఏమిటంటే పూర్వజన్మ సుకృతం, వాళ్ళు చేసుకున్న పుణ్యం అనేటువంటిది ఇటువంటి కష్ట సమయాల్లో ప్రాణాలు విడిచిపెడదాము అనుకున్న సమయంలో కూడా విడిచిపెట్టనీయకుండా ఆ పుణ్యం కాపాడుతూ వస్తుంది. సరైన సమయంలో తడుక్కుమని ఏదో మెరుపు మెరిసినట్టుగా ఒక ఆలోచన వస్తుంది, వెంటనే ఆపద నుంచి గట్టెక్కుతారు ఈ ధర్మాత్ములైనటువంటి వారు. కాబట్టి ఈ దానికే ప్రాణధారణం పుణ్యం వై ప్రాణధారణం. కాబట్టి పుణ్యానికి ఇంకో పేరు చెప్పారు శాస్త్రవేత్తలు. పుణ్యము అనేటువంటి పదానికి ఇంకో పదం ఏంటంటే ప్రాణదం అని అర్థం. ప్రాణధారణం, ప్రాణధారణం అన్నా ప్రాణదం అన్నా ఒకటే. ప్రాణదం అంటే ప్రాణాన్ని నిలిపేటువంటిది, ప్రాణాన్ని పోసేది, ప్రాణాన్ని ఇచ్చేది, ప్రాణాన్ని కలిగించేది. ఏమిటయ్యా అంటే పుణ్యం. మనం చేసుకున్న పుణ్యం అనేది మనకి ప్రాణాన్ని ఇచ్చేటువంటి. ఎటువంటి సమయాల్లో ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆపదల్లో మనం కష్టాలు పడుతున్నప్పుడు మన ప్రాణాన్ని మనం కాపాడుతుంది, వెనకాలే ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని నిలబెడుతున్నాను, నా ప్రాణానికి ఏమన్నా భయము కలుగుతుందేమో, నా ప్రాణానికి ఏమన్నా ఆపద వస్తుందేమో అనేటువంటిది సంకోచం అనేది ఉండక్కర్లా. ఎవరికంటే పుణ్యాత్ముడు, పుణ్యం చేసుకున్నవాడు. పాపాత్ములకి ఎప్పుడు భయమే, పుణ్యాత్ములకి ఆ భయం అక్కర్లా, హాయిగా ధర్మం అవలంబించుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఏన కేనాచరే ధర్మం తస్మిన్ గర్హాన విద్యతే. ఏన కేన ఆచరి ధర్మం. ఏనకేనా అంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే, ఎలాగైనా సరే అని అర్థం. అంటే ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా సరే, ఎటువంటి సందర్భాల్లో అయినా సరే ధర్మమాచరేత్, ధర్మాన్నే మనం ఆచరిస్తూ ఉండాలి. తస్మిన్ నర్ తస్మిన్ నర్హా న విద్యతే, తస్మిన్ గర్హా న విద్యతే. దానివల్ల గర్హము అనేటువంటిది అవమానములు కానీ నిందలు కానీ అటువంటిది అట్లాంటి వాళ్ళకి ఎప్పుడు ఉండవు. అట్లా ధర్మ అవలంబన చేసినటువంటి వాళ్ళకి నిందలు అవమానాలు అనేవి ఉండవు ఎప్పటికీ కూడా. ఈ విధంగా ధర్మాన్ని గురించి చెప్తూ నేను ఇలా ధర్మంగా ప్రవర్తిస్తున్నాను, ఇది గొప్పది, మీకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇన్ని కష్టాలు కూడా మీ ప్రాణానికి ఏమీ హాని ఉండదు, మీరు పుణ్యాత్ములు కాబట్టి, మీరు ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి అని చెప్తూ అప్పుడు కుంతీదేవికి మళ్ళీ మహతోత్ర స్త్రియం కామాద్వాధితాం త్రాహి మామపి. కాబట్టి ఓ కుంతీదేవి తల్లి, త్రాహి మాం అపి, మామపి త్రాహి, త్రాహి అంటే రక్షించు. మీరు పుణ్యాత్ములు, కానీ నా జన్మ రాక్షస జన్మ, నన్ను తరింపచేయి, నన్ను రక్షించవమ్మా. నేనేమన్నా బాధపడుతున్నాను దేంతో అంటే ఒక స్త్రీని కాబట్టి స్త్రీయం కామాద్యాధితాం, అధికమైనటువంటి కామంతో మోహంతో నేను పీడించబడుతున్నాను కాబట్టి మహతో అత్ర స్త్రియం కామాద్యాధితాం త్రాహి మామపి, నన్ను కూడా తరింపచేయి. ఎలా తరింపజేస్తావంటే నీ కుమారుణ్ణి నాకు భర్తగా చేసి ఇదిగో నాకు ఈ వ్యాధిని పోగొట్టు. కాబట్టి ధర్మార్థ కామ మోక్షేషు దయాం కుర్వంతి సాధవః. సత్పురుషులైనటువంటి వాళ్ళ లక్షణం ఏంటంటే ధర్మ అర్థ కామ మోక్షాలైనటువంటి ఈ చతుర్విధ పురుషార్థాలకి ఎవరైనా ప్రయత్నిస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో దయాం కుర్వంతి సాధవః, వాళ్ళ పట్ల దయ చూపిస్తూ ఉంటారు. వీడు ధర్మాత్ముడురా, వీడికి కష్టం వచ్చింది సహాయం చేయాలి, దయ చూపిస్తూ ఉంటారు. అలాగే స్త్రీ మరో స్త్రీని ఇగో ఈ భావనతో ఉంది కాబట్టి అర్థం చేసుకుని సాటి స్త్రీగా దయ చూపిస్తూ ఉండాలి. అలా నువ్వు నా మీద దయ చూపించి నీ పుత్రుణ్ణి నాకు సమర్పించు. అట్లా ధర్మార్థ కామ మోక్షాలలో ఎప్పుడైనా ఎవరు ఎవరైనా ఇబ్బంది పడుతున్నప్పుడు సత్పురుషులైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా దయ చూపిస్తూ ఉండటం అనేది మహాపురుషుల లక్షణం. అటువంటి ఆ దయని నా మీద నా పట్ల చూపించు అని కుంతీదేవిని ప్రార్థన చేసుకుంటున్నాను. తత్తు ధర్మమితి ప్రాహు మునయో ధర్మవత్సలా. తత్తు ధర్మమితి ప్రాహు, ఓ ధర్మవత్సల, ధర్మాత్ములైనటువంటి ధర్మం మీద ప్రీతి కలిగినటువంటి పెద్దవాళ్ళందరూ కూడా అదే ధర్మము, అదే అసలైనటువంటి ధర్మం అని చెప్పి చెప్తున్నారు. ఎవరి పట్లయితే మనం దయ చూపిస్తూ ఉంటామో అలా దయ కరుణ మొదలైనటువంటి గుణాలు కలిగినటువంటి ఏదైతే ఉందో అది ధర్మ ప్రవర్తన కిందకు వస్తుంది, అదే అసలైనటువంటి ధర్మం అని చెప్పి మునులు కూడా చెప్తున్నారమ్మా. ఇంకో విషయం తల్లి అంటూ అసలైనటువంటి విషయం చెప్తుంది. దివ్య జ్ఞానేన జానామి వ్యతీతానాగతానహం. దివ్య జ్ఞానేన జానామి, నేను నా దివ్య జ్ఞానంతో నేను తెలుసుకున్నాను. జానామి అంటే తెలుసుకున్నాను. వ్యతీతాన్ ఆగతాన్ అహం, వ్యతీతము అంటే గడిచిపోయింది, పాస్ట్ టెన్స్. ఆగతానహం అంటే జరగబోయేది, ఆగత ముందు ముందు జరగబోయేది, అంతకుముందు జరిగింది అంటే భూతకాలము భవిష్యత్ కాలాలు రెండు కూడా నా దివ్య జ్ఞానంతో నేను చూడగలుగుతున్నాను. అందువల్ల మీకు విషయం చెప్తున్నాను. తస్మాద్ వక్ష్యామి వశ్రేయ ఆసన్నం సరవుత్తమం. కాబట్టి మీ అందరికీ కూడా వహ శ్రేయ తస్మాద్ వక్ష్యామి, మీ అందరికీ ఒక చక్కటి శుభకరమైనటువంటి సూచనలు ముందు ముందు రాబోతున్నాయి. శ్రేయ అంటే శుభం, మంచి కలగబోతున్నది మీ అందరికీ కూడా. వహ అనే పదానికి అర్థం మనందరికీ అని.
మీకే కాకుండా మనందరికీ మంచి జరగబోతున్నది. ఆసన్నం సర ఉత్తమం. కాబట్టి మీరు ముందుగా నా దివ్య దృష్టితో చెప్తున్నాను కాబట్టి ఒక విషయం చెప్తున్నాను. ఉత్తమమైనటువంటి ఒక సరస్సు ఆసన్నం దగ్గరలోనే ఉంది. మన ఆసన్నంలోనే దగ్గరలోనే ఒక ఉత్తమమైనటువంటి సరస్సు ఉంది. ఆ సరస్సు దగ్గరికి వెళ్ళండి. అద్యాసాద్య సరస్నాత్వా విశ్రమ్య చ వనస్పతౌ శ్వప్రభాతే మహద్భూతం ప్రాదుర్భూతం జగత్పతిం. అద్య ఆసాద్య సరహ, అద్య అంటే నేడే, ఆ సరస్సుని ఆసాద్య అంటే పొంది, ఆ సరస్సు తీరానికి వెళ్ళి మీరు శుభ్రంగా స్నాత్వా స్నానం చేసి, విశ్రమ్య చ వనస్పతౌ, వనస్పతి అంటే మహావృక్షం, అక్కడే ఆ సరోవర తీరంలో అద్భుతమైనటువంటి కల్పవృక్షం అంటే ఒక మహావృక్షం ఉంది. ఆ వనస్పతి దగ్గర మీరు విశ్రమించండి, హాయిగా సేద తీరండి, అలసటంతా పోగొట్టుకోండి. ఈ రోజు అక్కడ ఆ సరోవరం దగ్గర మీరు విశ్రమిస్తే రేపు పొద్దున పూట, శ్వహ అంటే రేపు మర్నాడు, శ్వహ ప్రభాతే మర్నాడు ఉదయం కాలమే ఒక అద్భుతం జరగబోతున్నది. మహా మహద్భూతం ప్రాదుర్భూతం జగత్పతిం, అద్భుతమైనటువంటి శక్తి సంపన్నుడైనటువంటి ఒక మహానుభావుడు వస్తున్నారు మీ దగ్గరికి. ఎవరయ్యా ఆయన అంటే వ్యాసం కమల పత్రాక్షం దృష్ట్వా శోకం విహాస్యథ ధార్తరాష్ట్రాద్వివాసం చ దహనం వారణావతే. ఎవరు వస్తున్నారు అనేటువంటిది కూడా ముందే చెప్తున్నది ఇక్కడ చూడండి. రాక్షసి అయినటువంటి అట్లాంటి దివ్య దృష్టి కలిగినటువంటి ఆవిడ రేపు మహానుభావుడైనటువంటి వ్యాసుడు. ఎట్లాంటి వ్యాసుడు? కమలపత్రాక్షం వ్యాసం అన్నది అక్కడ. పద్మము వంటి కన్నులు కలిగినటువంటి కమలపత్రాక్షుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుడు దృష్ట్వా అటువంటి ఆ మహానుభావుని చూసి మీరు శోకం విహాస్యత, మీ శోకాలని పోగొట్టుకుంటారు, మీ కష్టాలు తొలగించుకుంటారు. ఆ భగవత్ స్వరూపుణ్ణి చూడంగానే మీ కష్టాలు పోతాయి. జగత్ జగత్పతి మహానుభావుడైనటువంటి ఆయన మీ దగ్గరికి వస్తున్నారు. అద్భుతమైనటువంటి జన్మ కలిగినటువంటి వాడు జగత్పతి అయినటువంటి వ్యాస భగవానుడు కమలపత్రాక్షుడు మీ దగ్గరికి వస్తున్నాడు. వాళ్ళని ఆ మహానుభావుని చూడంగానే మీ శోకాలన్నీ పోతాయి. కాబట్టి ఈ రోజంతా మీరు ఈ సరోవరం దగ్గర విశ్రమించండి అని చెప్పి చెప్తారు. ఆ సరోవరం కూడా అద్భుతమైనటువంటి సరోవరం. ఆ సరోవరం పేరు శాలిహోత్ర సరోవరం అంటారు. శాలిహోత్రుడు అనేటువంటి ఒక మహర్షి దాన్ని నిర్మించాడు. ఆ సరోవరాన్ని, ఆ వృక్షాన్ని ఆయన యొక్క తపశ్శక్తితో నిర్మించాడని ముందు కింద ఈవిడే హిడింబ ఆ సమాచారం అంతా ఇస్తుంది.
అంతేకాదయ్యా, ధార్తరాష్ట్రాద్వివాసం చ దహనం చ వారణావతే. మీరు వారణావతరంలో లక్క ఇంట్లో దహించబడటానికి కారణాలు, ధార్తరాష్ట్రుల యొక్క నివాసం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి విధంగా వాళ్ళు ఏ విధంగా ఏంటంటే భావనతో ఆ లక్క ఇంట్లో మిమ్మల్ని పెట్టారు. మీరు ఎలా బయటపడ్డారు? ఎవరి వలన బయటపడ్డారు? త్రాణం చ విదురాత్తుభ్యం. విదురు మహానుభావుడైనటువంటి విదురుడు. ఎట్లాంటి విదురుడు అంటే విదితం జ్ఞాన చక్షుష, జ్ఞానమే చక్షువులుగా కలిగినటువంటి వాడు. ఆయన కళ్ళు ఏమిటి అంటే జ్ఞానమే. అటువంటి జ్ఞాన చక్షువులు కలిగినటువంటి మహానుభావుడైనటువంటి ఆ విదురుడి చేత సరిగ్గా సరైన సమయంలో ఇలా లక్క ఇంట్లో పాండవుని దహించబోతున్నారనేటువంటి విషయం ఆ మహానుభావుడు గుర్తించి విదితం తెలుసుకుని వెంటనే మీకు మీ ప్రాణాల్ని త్రాణం రక్షించడం జరిగింది ఆ విదురుడు. త్రాణ అంటే రక్షించడం. విదురుడి వల్ల మీ ప్రాణాలు రక్షించబడ్డాయి. ఆవాసే శాలిహోత్రస్య సవో వాసం విధాస్యతి వర్షవాతాతప సహో సహోహ్య సహోహ్యయం పుణ్యో వనస్పతి. వర్షవాత ఆతప, వర్షము నుండి, వాతము అంటే గాలి నుండి, ఆతపము అంటే ఎండ నుండి, ఈ మూడిటి నుండి కూడా సహోహ్యయం సహించగలిగినటువంటి, చక్కగా మిమ్మల్ని కాపాడగలిగినటువంటి ఒక మహావృక్షం వనస్పతి, పుణ్యమైనటువంటి ఒక వనస్పతి ఎక్కడ ఉంది అంటే ఆ సరోవరం దగ్గర ఉంది. ఏమిటి ఆ సరోవరం ఎక్కడ ఉంది అంటే శాలిహోత్రస్య సవోవాసం విధాస్యతి. మీరు వెళ్ళవలసినటువంటి ఆ సరోవరం దగ్గర ఒక అద్భుతమైనటువంటి ఆశ్రమం ఉంది. ఎవరిదయ్యా ఆశ్రమం అంటే శాలిహోత్రుడు అనేటువంటి ఒక మహర్షి నివసిస్తున్నటువంటి ఒక ఆవాసే శాలిహోత్రస్య, ఆయన నివసిస్తున్నటువంటి ప్రదేశం అది. ఆవాసే శాలిహోత్రస్య సవో వాసం విధాస్యతి. ఆయన యొక్క ఆశ్రమంలో మీరు నివాసం ఏర్పాటు చేసుకోండి ఆ సరోవరం దగ్గర. ఆ అక్కడ ఉన్నటువంటి ఒక మహావృక్షం, ఆ మహావృక్షం అనేటువంటిది మిమ్మల్ని ఈ మూడింటి నుంచి కాపాడుతూ ఉంటుంది. వర్షము, వాతము, ఆతపము, ఎండ, వాన, అలాగే చలిబాధల నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది అయ్యా. అంతేకాకుండా ఆ సరోవరంలో జలాలు ఉన్నాయి చూసావా, అద్భుతమైనటువంటి జలాలు. పీతమాత్రేతు పానీయే క్షుత్పిపాసే వినశ్యతః. పీతమాత్రేతు పానీయే, ఆ పానీయం, ఆ జలములు తాగంగానే క్షుత్ పిపాసే వినశ్యతః. క్షుత్ అంటే ఆకలి, పిపాస అంటే దప్పిక. ఆకలి దప్పికలు అనేటువంటి నశించిపోతాయట ఆ సరోవరం, ఆ జలాశయంలో ఉన్నటువంటి నీటిని తాగితే. పీతమాత్రేతు పానీయే క్షుత్ పిపాసే వినశ్యతః. అట్లాంటి సరోవరం ఎలా వచ్చింది అంటారా? తపసా శాలిహోత్రేణ సరో వృక్షశ్చ నిర్మిత. ప్రతిదానికి చక్కగా ఇచ్చుకుంటూ వెళ్తారు వ్యాసులు వారు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
కాబట్టి అటువంటి శాలిహోత్ర సరోవరం దగ్గర ఆ శాలిహోత్రుడు అనేటువంటి మహర్షి చక్కగా అద్భుతమైనటువంటి తన తపశ్శక్తితో నిర్మించినటువంటి సరోవరము, ఒక మహావృక్షము ఉన్నాయి. తపసా శాలిహోత్రేణ సరోవృక్షశ్చ నిర్మితః కాదంబా సరసాహ. ఎట్లాంటి సరస్సు అది? ఆ సరస్సు పరిసరాల్లో ఎటువంటి వృక్షాలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి వర్ణిస్తున్నారు. కాదంబా సరా సారసా హంసాహ కురర్యః కురరై సహ. పక్షుల గురించి వర్ణిస్తూ ఆ వృక్షాల మీద చక్కగా బెగ్గురు పక్షులు, అనేకమైనటువంటి పక్షులు చక్కగా కాపురం చేసుకుంటూ ఉన్నాయి. కాదంబా సారసాహ హంసాహ, అనేకమైనటువంటి హంసలు రసవంతమైనటువంటి ఆ జలాల కోసము, అక్కడ ఆస్వాదయోగ్యమైనటువంటి ఫలాల కోసము, కురర్యః కురరై సహ ఎన్నో అనేకమైనటువంటి బెగ్గురు పక్షులు మొదలైనటువంటివన్నీ కూడా అక్కడ ఆనందంగా సంసారం చేసుకుంటూ మధుర గానాలు ఆలపిస్తూ ఉంటాయట. రువంతి మధురం గీతం, మధురమైనటువంటి గీతాలని రువంతి అంటే గానం చేస్తూ ఉంటాయి. గాంధర్వ స్వన మిశ్రితం, స్వనము అంటే శబ్దం, గాంధర్వ స్వన మిశ్రితం అంటే గాంధర్వ శబ్దాలతో మిశ్రితమైనటువంటి చక్కటి మధుర ఆలాపనలు చేస్తూ ఉంటాయి. మధురమైనటువంటి గానం ఆల ఆలపిస్తూ ఉంటాయి ఆ పక్షులన్నీ కూడా ఆ చెట్ల మీద, ఆ ప్రాంతం. అటువంటి సుందరమైనటువంటి వన ప్రదేశము, ఆశ్రమ ప్రదేశము, అందులో సరోవరము, వృక్షాలు, ఇవి వర్ణించి మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్పింది హిడింబ. తస్యాస్తద్వచనం శ్రుత్వా కుంతీ వచనమబ్రవీత్ యుధిష్ఠిరం మహాప్రాజ్ఞం సర్వధర్మ విశారదం. ఆవిడ మాటలు వినేటప్పటికీ శ్రుత్వా కుంతీ వచనం అబ్రవీత్, కుంతీదేవి అంటుంది ఎవరితో? యుధిష్ఠిరం మహాప్రాజ్ఞం సర్వధర్మ విశారదం, సర్వధర్మాలలో నిష్ణాతుడైనటువంటి వాడు, మహాపండితుడైనటువంటి ధర్మరాజుతో అంటుంది కుంతీదేవి. మహాప్రాజ్ఞం అంటే పండితుడు, సర్వధర్మ విశారదం సమస్తమైన ధర్మాలని నిష్ణాత నిష్ ధర్మాలలో నిష్ణాతుడైనటువంటి వాడు, అన్ని క్షుణ్ణంగా తెలిసినటువంటి ఆ ధర్మరాజుతో వచనమబ్రవీత్ కుంతి, తల్లి అయినటువంటి కుంతీదేవి అంటుంది ఏమని? కుంత్యువాచ త్వం హి ధర్మభృతాం శ్రేష్టో మయోక్తం శృణు భారత. ఓ భారత, ఓ భరత వంశంలో శ్రేష్ఠుడా, శృణు, మయోక్తం శృణు, నేను చెప్పేది విను నాయన. ఎందుకంటే త్వం హి ధర్మభృతాం శ్రేష్ఠ, ధర్మాత్ములలో నువ్వే శ్రేష్టమైనటువంటి వాడు కాబట్టి నేను చెప్పే ధర్మవాక్యాలు విను. ఈమె రాక్షసి, మనవాడ నరుడు, ఈమెమన్నా నరుణ్ణి కోరుకున్నది. రాక్షస్యేహ రాక్షస్వేషా హి వాక్యేన ధర్మం వదతి సాధువై. ఈమె ఎంత రాక్షస జన్మ అయినా కూడా ధర్మవాక్యం పలుకుతున్నది.
ధర్మేణ వాక్యం వాక్యేన ధర్మం వదతి సాధువై. సాధు అంటే చక్కగా సలక్షణంగా ధర్మవాక్యాలే పలుకుతున్నది. కాబట్టి భావేన దుష్టా భీమం వై కిం కరిష్యతి రాక్షసీ భజతాం పాండవం వీరం అపత్యార్థం యదీచ్ఛసి. భావేన దుష్టా భీమం వై కిం కరిష్యతి రాక్షసి. కాబట్టి ఈవిడ రాక్షసి అయినా కూడా ఎప్పుడైనా ఒకవేళ దుష్టభావాలు మళ్ళీ కలిగినా కూడా భీముణ్ణి ఏం చేయగలుగుతుంది? భీముడు వీళ్ళ అన్నైనటువంటి ఈ బకాసురుణ్ణి సంహరించి, బకాసురుడు కాదు హిడింబాసురుణ్ణి సంహరించేశాడు కదా. కాబట్టి ఒకవేళ ఈవిడ రాక్షసి కదా అనే సందేహం కలిగితే సోదరుడు అయినటువంటి ఈ హిడింబాసుడిని సంహరించిన మన భీమసేనుడు ఒకవేళ ఈమెకి ఎప్పుడైనా కూడా దురాలోచన కలిగినప్పటి శిక్షించ శిక్షించవచ్చు కదా. కాబట్టి దుష్టాభీమం వై కిం కరిష్యతి రాక్షసి, దుష్టభావనలు ప్రేరేపణ కలిగినా కూడా ఈవిడ భీముణ్ణి ఏం చేస్తుంది ఇంకా? కాబట్టి నా ఆలోచన ఏంటంటే భజతాం పాండవం వీరం. భజతాం అంటే సేవించడం. వీరుడు పాండవ వీరుడైనటువంటి ఈ భీమసేనుని ఈవిడ భజించుగాక, సేవించుగాక. భజతాం పాండవం వీరం దేనికోసం? అపత్యార్థం యదీచ్ఛసి. ఆవిడ ఇష్టం వచ్చినట్టుగా చక్కగా సంతానం కోసం ఆవిడని సేవించడంలో తప్పులేదు. సంతానార్థియే వచ్చింది కాబట్టి, అందులోనూ కామ వసురాలై ఉన్నది కాబట్టి ఈమె ఇతన్ని సేవించడంలో తప్పు లేదు అని ధర్మవాక్యం చెప్పింది ధర్మాలు తెలిసినటువంటి ధర్మరాజు. వెంటనే యుధిష్ఠిరుడు తన యొక్క అభిప్రాయం చెప్పి, ఆయనది ఏమి లేదు, తల్లి మాటే ఆవిడ. అన్ని ధర్మాలు సమస్తమైన ధర్మాలు తెలిసినటువంటి కుంతీదేవి యొక్క మాట పాండవుల ఐదుగురికి వేదవాక్యం. అలాగే రాబోయేటువంటి సందర్భాలలో కూడా ద్రౌపదిని అలాగే ఐదుగురు వివాహం చేసుకోవాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఎప్పుడూ సత్యమే పలికేటువంటి, ధర్మమే పలికేటువంటి మా తల్లి యొక్క నోట్లోంచి ఆ మాట వచ్చింది కాబట్టి మేము చేసుకున్నాం అంతే, దానికి తిరుగులేదు. కాబట్టి ఈ ఐదుగురికి ఆలంబన ఎవరంటే కుంతీదేవి. యుధిష్ఠిర ఉవాచ ఏవమేతత్యథార్థ త్వం హిడింబేనాత్ర సంశయః. ఏవం ఏవమేతత్ యథా ఆత్మ అనే పదానికి అర్థం నువ్వు ఏ విధంగా అయితే పలికావో ఆ విధంగానే సంశయం లేకుండా నిస్సందేహంగా అలాగే ఆ ధర్మవాక్యాలు ఉన్నదున్నట్టుగానే జరుగుతాయి, సందేహం లేదు. స్థాతవ్యం తు త్వయా ధర్మే యథా బ్రూయాం సుమధ్యమే. ఓ సుమధ్యమే అంటే అందమైన నడుము కలిగినటువంటి ఓ అమ్మాయి అని స్త్రీలను సంబోధించేటువంటి సంబోధన వాక్యం అది. ధర్మరాజు హిడింబతో సంబోధిస్తూ ఓ అమ్మాయి, యథా బ్రూయాం స్థాతవ్యం తు త్వయా ధర్మే, నువ్వు చెప్పినట్టుగా ధర్మ మార్గాన నడుచుకో.
ధర్మం మీద నిలబడు. ధర్మే స్థాతవ్యం అంటే ధర్మం మీదే ఉండాలి నీ మనసు ఎప్పుడు కూడా. నిత్యం కృతా కృతాహ్నికా స్నాత కృత శౌచ సురూపిణి. అంతేకాకుండా నిత్యము సురూపిణి సుందరమైనటువంటి రూపంతో కృతస్నాత కృత శౌచ చక్కగా మంగళకరమైనటువంటి స్నానాదులు చేస్తూ మంగళకరమైనటువంటి శుచి శుభ్రత, శౌచము అనే పదానికి అర్థము ఆచార వ్యవహారాలు మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ పాటించుకుంటూ నిత్యం ప్రతినిత్యము నీవు అలా ఉంటూ అలా అదే విధంగా ఉంటున్న భీమసేనుని సేవించుకో అని చెప్తారు. స్నానం కృతాహ్నికం భద్రే కృత కౌతుక మంగళం భీమసేనం భజే భజేథాస్త్వం ఉదితే వై దివాకరే. ఉదితే వై దివాకరే అని ఒక కండిషన్ పెడుతుంది. దివాకరుడు అంటే సూర్యుడు. ఉదితే సూర్యుడు ఉదయించగానే నువ్వు భీమసేనుని సేవించుకోవటం మొదలు పెట్టవచ్చు. స్నాతం కృత ఆహ్నికం. స్నాతం కృత కృత అంటే స్నానం చేయబడి సంధ్యావందనం కూడా చక్కగా చేయవలసినటువంటి కార్యక్రమాలు సంధ్యావందనాదులన్నీ చేసుకున్న తర్వాత ఓ భద్రే, ఓ శుభకరమైన దాన, కృత కౌతుక మంగళం చేయవలసినటువంటి విధి కర్మలన్నీ శాస్త్రబద్ధంగా జరిపిన తర్వాత అట్లాంటి నీవు ఇలాంటి భీమసేనుణ్ణి నువ్వు భజే, భజే అంటే సేవించు, నువ్వు సేవించు. భీమసేనం భజే అథ ఎప్పుడంటే దివాకరుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు ఉదయించిన తర్వాత నువ్వు సేవించు. అయితే అహస్సు, అహ అహ అనే పదానికి అర్థం పగలు, మధ్యాహ్న అన్నట్టుగా. పగటిపూటంతా నువ్వు విహరించవచ్చు, రాత్రిపూట మాత్రం మళ్ళీ భీమసేనుని తెచ్చి మాకు అప్పగించు అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ ధర్మరాజు. ఇది ఎలా చెప్తున్నాడు? అహస్సు విహరానేన యథాకామం మనోజవ. మనోజవం, జవము అంటే వేగం. మనసు ఎంత వేగంగా వెళ్తుందో అంత వేగంగా మీరిద్దరు హాయిగా యథాకామం విహా విహారాన్ని, అనేన విహార, అనేన అంటే ఇతనితో నువ్వు విహరించవచ్చు, ఈ భీమసేనుడితో నువ్వు ఎట్లా విహరించవచ్చు? మనోజవ, మనసు ఎంత వేగంగా, నీ మనసు ఎంత వేగంగా వెళ్తుందో అతని మీద అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది చేయాలి, ఇది చేయాలని హాయిగా విహరించు. అయం త్వాం ఆనయి ఆనయితవ్యస్తే భీమసేన సదా నిసి. సదా నిసి, నిసి అంటే రాత్రి, నిసి చీకటి పడేటప్పటికి ఎల్లప్పుడూ కూడా భీమసేనుణ్ణి మళ్ళీ తీసుకుని త్వయా ఆనయితవ్యస్తే, నీ చేత ఈ భీమసేనుడు తీసుకురాబడాలి. భీమసేనుడు తప్పకుండా వస్తాడు, కానీ నా మాటగా నేను పంపిస్తున్నా, నువ్వు తీసుకురావాలి ఇతన్ని మాత్రం. ఎప్పుడంటే సాయంత్రం, మా అందరికీ రక్షణ ఈ భీమసేనుడు. కాబట్టి మా రక్షణ కోసం ఈ భీమసేనుడు మాకు అండా దండ. ఇతడు రాత్రిపూట మమ్మల్ని కాపలా కాస్తూ ఉంటాడు, ఇతడు ఉంటే మాకు ధైర్యం. కాబట్టి పగలంతా మేము రక్షించుకోగలం, సాయంత్రం భీమసేనుని మాకు అప్పచెప్పు.
ప్రాక్ సంధ్యాతో విము విమోక్తవ్యో రక్షితవ్యశ్చ నిత్యశః. నిత్యము ప్రతినిత్యము కూడా రక్షితవ్య, నువ్వు రక్షించబడుతూ ఉండాలి, నువ్వు ఇతన్ని రక్షిస్తూ ఉండాలి. ఎప్పుడంటే ప్రాక్ సంధ్యాతో విము విమోక్తవ్య, పొద్దునపూట సంధ్యా సమయం నుంచి సాయంత్రం సంధ్యా సమయం వరకు మీరు విహరించి ఆ సంధ్యా సమయంలో మళ్ళీ తెచ్చి అప్పచెప్పాలి. ఆ సంధ్యా సమయంలో నువ్వే రక్షిస్తూ ఉండాలి. అంటే అప్పటి వరకు రక్షణ బాధ్యత నీదే. ఏవం రమస్వ భీమేన, కాబట్టి అప్పటిదాకా నువ్వు ఈ విధంగా హాయిగా భీముడితో రమస్వ రమించవచ్చు, నువ్వు అనుకున్నది హాయిగా నీ కోరిక తీర్చుకోవచ్చు. ఏవం రమస్వ భీమేన యావత్ గర్భస్య వేదనం, ఎప్పటి వరకు అనే ఒక నియమం ఇక్కడ పెట్టారు మళ్ళీ. గర్భస్య వేదనం, నువ్వు గర్భాన్ని ధరించేంత వరకు కూడా అని చెప్పి, నువ్వు గర్భవేదన పడేంత వరకు కూడా, నువ్వు గర్భం దాల్చేంత వరకు కూడా ఈ భీముడితో నువ్వు రమించవచ్చు. ఏషతే సమయ భద్రే శుశ్రూషా చాప్రమత్తయ. భద్రే ఓ భద్రమైన దాన, శుభకరమైన దాన, ఏషతే సమయ, సమయము అంటే నియమం, ఇది నియమం, నీకు పెడుతున్నటువంటి నియమం, ఒక కండిషన్ పెట్టాడు. సో గర్భం దాల్చే వరకు నువ్వు పొద్దున పొద్దున పూటంతా కూడా భీమసేనతో రమించవచ్చు, తిరగవచ్చు. సాయంత్రం కల్లా మా దగ్గర చాలు, హాయిగా నువ్వు సేవించుకోమ్మా అని చెప్పి ధర్మరాజు కూడా తల్లి ఆజ్ఞని అనుసరిస్తూ ఈయన కూడా చక్కగా వివరంగా ఒక నియమం పెట్టాడు అంతే. నిత్యానుకూలయా భూత్వా కర్తవ్యం శోభనం త్వయా. నిత్య అనుకూలయా భూత్వా, ఈ భీమసేనుడికి నిత్యము నువ్వు అనుకూలవర్తివై ఉంటూ, అనుకూలవర్తి అంటే భర్త చెప్పింది చేసేటువంటి పతి, పతి కాదు సతి, భర్త చెప్పినట్టే నడుచుకునేటువంటి సతిలాగా, స్త్రీలాగా. నిత్య అనుకూలయా భూత్వా, నిత్యము అనుకూలంగా ఉంటూ కర్తవ్యం శోభనం త్వయా, నీ చేత సరైనటువంటి కర్తవ్యం నీ చేత జరపబడేట్టుగా అగుగాక అంటూ ఆశీర్వదించి పంపిస్తున్నాడు ధర్మరాజు. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి హిడింబవధ పర్వణి సప్తషష్ట్యధిక శతతమోధ్యాయ, నూట అరవై ఏడో అధ్యాయం సమాప్తం. హిడింబవధ పర్వం అనే పర్వం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.